దాలే ఆగా.
ఎవరు
వెళ్ళరా
బండి గుద్దేసి వస్తున్నారు.
వెళ్ళరా, బండి గుద్దావా అక్కడ?
వదలేదన్న, మనోడు ఉన్నాడు, మనోడు తీసాడు.
ఊదు ఒకసారి దా.
కానీ మనోడు ఉన్నాడు, నేను వచ్చా.
ఏరా మందు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మందు తాగారు, ఆడినెవరినో ఆడినెవరో గుద్దారు.
మనోడు బండి తాగామన్నా, నేను తాగా. కానీ మనోడు నా బండి వేసుకెళ్ళి నేను వచ్చా అన్న.
బండి నడిపింది ఎవరు ఇప్పుడు పట్టుకున్నప్పుడు? నేను
ఇప్పుడు నువ్వు పట్టుకున్నప్పుడు నువ్వే నడిపావు.
నేను నడిపానా?
ఆహా, నేనే నడిపా అన్న.
ఓకే,
కానీ బండి వాళ్ళు గొడవ అవుతుందంటే నేను నడిపా.
నాకు భయం వేస్తున్నారు నువ్వు మాట్లాడుతుంటే.
ఏ లేదన్నయ్య, నేనే నడిపా, నేనే నడిపా అన్నయ్య.
ఏమో నేను ఎక్కడ మా బండి నడిపాను తాగాని.
కానీ వాడు కేసు చేశాడని నేను వచ్చా.
మందు తాగి బండి నడపచ్చా?
నేను దాకూడదు, అందుకని వచ్చా.
మర్యాద మర్యాదగా మాట్లాడు.
బామ్మతి బామ్మతి అన్నయ్య,
ఎందుకు గుద్దొచ్చావు మరి వాళ్ళని?
నేను కొత్తలా, వాడే గుద్దాడు అన్నయ్య.
ఎవరాడు?
నా బామ్మతి
మీ బామ్మర్ది గుద్దాడు, ఆడిని తీసుకెళ్ళడానికి వచ్చావు నువ్వు,
ఆయన తీసుకెళ్తాం కొడితే వాడు గుద్దాడంట, నాకు తెలియదు తెలియదు.
తెలియదు. మరి నువ్వు మందు తాగింది నడుపుతున్నావు బండి?
నేను వాడికి ఎక్కువైపోయిందని నేను తీసుకెళ్తున్నా. ఇక ఈలోపు హెల్మెట్ పెట్టుకుందాం అనుకున్నా, మీరు ఇక్కడ సిగ్నల్ దగ్గర పట్టుకున్నాను.
మరి మందు తాగితే నీకు ఎంత ఫైన్ పడుతుందో తెలుసా?
అదే అదే తెలుసు అన్నయ్య.
ఎంత చెప్పు?
రెండు వేలు వెయ్యి రూపాయలు పడుద్ది అన్నయ్య.
రెండు వేలు వెయ్యి రూపాయలు. సర్లే, మందు తాగితే కోర్టులో పెడతారు తెలుసాగా ఆ విషయం కూడా.
తెలుసు అన్నయ్య, తెలుసు అన్నయ్య.
మరి ఎందుకు మరి మందు తాగి నడుపుతా?
నేను నడుపుతాను ఎప్పుడు మా బామ్మది గురి ప్రైవేట్ జాబ్ అన్నయ్య.
గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబ్ అని దాంట్లో లయర్ Private job. నువ్వేంటమ్మా?
సార్ పైప్ లైన్ వాటర్ ఏం చేస్తాం,
మా బామ్మది అన్నయ్య.
నువ్వెంత వేసావు?
ఏం వేయలేదు సార్.
నువ్వేమీ లేదు. మరి ఈయన ఎంత వేసాడు?
ఇందాకడ మామూలుగా ఏం తెలియదు సార్.
ఏమీ తెలీదా? ఏంటి మందు వేయటం కూడా తెలీదా? నువ్వు తాగించావా?
మీరు నేనేం ఏపీ లేదండి సార్. మే
నిదానంగా సరిగ్గా నిలబడు. ఎందుకు అమ్మాయిలాగా అలా ఒకరు తిరిగి ఏంటి ఇలా కూడా డబ్బులు ఇవ్వచ్చా? ఇలా చేత్తోనే డబ్బులు ఇస్తారు ఇలాగా?
లేదు సార్, నా బామ్మది అని
ఏ ఉండరా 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 సార్.
నువ్వు చేసిన క్రైమ్ ఏంటి?
అదేలే సార్.
సార్ ఫైట్ ఉండవు మేము.
నువ్వు రెండో క్రైమ్ చేస్తున్నావు మళ్ళా.
ఏ అలాగే చేయమాకరా బాబు. రెండు వందలు ఇవ్వరా సార్?
అదే ఐదు వందలకి అయితే ఎందుకు ఇచ్చావు నువ్వు?
ఏ వందలు కాదురా.
మందు తాగావు, ఇల్లరా మందు తాగావు, ఈడేమో ఆడిని గుద్దాడు.
సార్ అదేలే
నే నేను కుదలేదండి బాబు.
రివర్ వన్ వేలో వస్తున్నావు రాంగ్ రూట్లో, హెల్మెట్ లేదు.
అదేలే అదే హెల్మెట్
నాకు తెలిసి నీకు లైసెన్స్ ఉందా లేదా కూడా నాకు లేదు.
లేదు సార్.
సార్ ఈ ఒక్కసారండి మేము అలా
మొన్నే కేసు గురించి పెట్టుకున్నా సార్. సిగ్నల్ హెల్మెట్ లై హెల్మెట్ కూడా ఉంది సార్.
వీడికి ఏం అర్థం కావట్లేదు
ఎంత వేసావు? నైంటీ వేసావా? ఆఫ్ వేసావు?
మూడు క్వార్టర్లు లేదు సార్.
మూడు క్వార్టర్లా?
ఎక్కడ.
మూడు క్వార్టర్లు.
మూడు క్వార్టర్లు మనం సార్
నిజాయితీ మెచ్చుకుంటున్నాను. ఏంటంటే వేసిన మందు కూడా ఎంత వేసావు కరెక్ట్గా చెప్పేసావు. చాలామంది మందు బాబులు చూశాను నేను, ఎవరో కూడా ఒక ఆఫ్ వేసినా కానీ సార్ జస్ట్ ఇప్పుడే సార్ చిన్నదే నైంటీలో సగం ఎంత వేసాని చెప్తారు. మాట్లాడు. వీడు మాత్రం మూడు క్వార్టర్లు వేసానని ఓపెన్గా ఒప్పుకుంటున్నాడు. మూడు క్వార్టర్లు వేసావు.
వేసా సార్.
మూడు క్వార్టర్లు అంటే ఆ ఒక ఫుల్ బాటిల్ ఒక క్వార్టర్ తక్కువ, అంతేనా?
అంతే సార్.
అంతే కదా.
వీడే దొరికాడు సార్.
బాగా సార్. ఏమనుకోమాకండి సార్, ఒకసారి ఇన్ఛార్జ్ సార్, ఒకసారి వదిలేను సార్, తాళాలు లేదు.
నువ్వు చేసిన తప్పుగా ఐదు వందలు తీసుకు వదిలేనా?
నాకు నేరం, నాకు నీ కాళ్ళు పట్టుకోమని.
రేపొద్దున్న ఇలాగే ఉండు, రేపొద్దున్న ఇలాగే ఇలాగే మీ అమ్మగారు నాన్నగారు బండి మీద వెళ్తున్నప్పుడు ఎవడో మందు తాగి ఇలాగా ఆ రివర్స్ రూట్లో వచ్చి గుద్దేస్తాడు, వాడికి కూడా ఆడి ఐదు వందలు ఇచ్చేసి ఇంటికి పంపించేస్తావా?
ఇంకే ఇంకెప్పుడు చేయండి సార్. సార్
మీ అమ్మగారికి మీ నాన్నగారికి చాలా తీవ్రమైన గాయాలు అవుతాయి.
నాకు అమ్మ నాకు అమ్మ నాన్న లేదు సార్, లేదు లేదు సార్.
అమ్మ నాన్న లేరు, అందుకని ఇలా తయారు.
మేస్త్రి దగ్గర పని చేసుకునేవాడు అండి,
పాపం మేస్త్రి దగ్గర పని చేసుకునేవాడు.
పని చేసుకునేవాడు.
కానీ ఇన్ఛార్జ్ సార్ నేను డ్రైవర్
ఆడేదో ఇన్ఛార్జ్ అని చెప్తాడు, నువ్వేమో పని చేసుకునేవాడు.
మేస్త్రి దగ్గర ఇన్ఛార్జ్ అంటే ఇంకా పని చేసుకునేవాడు అండి.
ఓహో, మాకు తెలియదులే.
సార్. సార్ డ్యూటీలో ఉన్నప్పుడు తాగను సార్, డ్యూటీ అయిపోయిందని తాగేది సార్, నాలుగు రోజులు సెలవు లేదు.
సరేనమ్మా, ఇప్పుడు ఏంటంటే నీకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతాము, బండి అయితే మా దగ్గర పెట్టుకుంటాం.
నేను కాపాడుకోవడం
నీకు మందు దిగిన తర్వాత రేపు పొద్దున్న రా, బండి తీసుకుని వెళ్ది. కానీ నేను చెప్పేది వింటావా?
వద్దులే అండి.
ఓకేనా? రేపు పొద్దున్న మందు దిగిన తర్వాత తీసిరా, ఓకేనా?
ఏమనుకోమాను సార్, ఏదో ఈ ఒక్కరోజు మా అమ్మని తీసుకురా, కాళ్ళు ఇరిగిపోయింది సార్ ఆమె.
ఇప్పుడే కదా మమ్మీ డాడీ ఇద్దరు లేరన్నా,
మా అమ్మ ఉంది సార్, మా
అమ్ముంది అమ్ముంది
ఇప్పుడు అమ్మ వచ్చింది మళ్ళానే.
అమ్మ ఉంది, ఆమె కాళ్ళు ఇరిగింది సార్, ఆమె తేవాలి సార్.
అరే ఇప్పుడే కదా నీ నోటితోనే కదరా అమ్మ నాన్న లేరన్నావో, మళ్ళీ బాబు చనిపోయారన్నా.
అమ్మ నాన్న చనిపోయారు, చనిపోయారు సార్. మా అమ్మ ఎల్లని కూతురు గంగూరులో పనిచేసింది సార్ ఆమె, మా మామ సార్.
ఎవరు? ఇప్పుడు అమ్మను మామ అయిపోయింది మళ్ళానే. ఏంటి మార్చేస్తున్నావేంట్రా నువ్వు?
అమ్మ నా అమ్మ నాన్న చనిపోయారు సార్, మా అమ్మ ఉంది సార్.
ఇప్పుడు అమ్మ అమ్మన్నా మరి వద్దు, నీలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయకూడదు, అస్సలు ఎంకరేజ్. ఒక హెల్మెట్ లేకపోయినా కానీ మేము ఒక్కొక్కసారి మేము చూసి చూడనట్టుగా, లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ వాళ్ళ హెల్మెట్ లేకుండా వచ్చినా కానీ, లేదా ఫ్యామిలీతో వచ్చినా కానీ కొంతమంది వదిలేస్తాం మేము.
హెల్మెట్ ఉంది సార్, సార్ గారు హెల్మెట్ ఉంది సార్. అదేలే అదే
ఒక్కోసారి త్రిబుల్ రైడింగ్ కూడా వస్తారు కొంతమంది, బ్లడ్ ఇచ్చి పాపం వాడు పడిపోతాడని చెప్పి వాడు మధ్యలో కూర్చోబెట్టుకుని అటు ఇటు కూర్చోబెట్టి తీసుకొస్తారు. అవి కూడా మేము త్రిబుల్ రైడింగ్ కింద లెక్క వేయము. That is Vijayawada traffic police. మందు తాగితే మాత్రం తాట తీయించేస్తాం. ఏం చేస్తాం? తాట తీయించేస్తాం మందు తాగి బండి నడిపితే. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉండు, ఇప్పుడు నీకు డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి పంపిస్తాం. ఇట్లా ఓకే నుంచో.
సరే సార్, అర్థమైంది.
అన్న టింకంటే అన్న మేము తట్టుకోలేము అన్న.
దేనికి తట్టుకోలేవు? మూడు క్వార్టర్లు మందు వేయగలిగిన కెపాసిటీ ఉన్నవాడు డ్రంక్ అండ్ డ్రైవ్ పెద్ద మీకు విషయమే కాదు.
అన్న కాదులే అన్న, వాళ్ళ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ
మూడు క్వార్టర్లు అంటే మామూలు మామూలు కెపాసిటీ కాదు మీది. ఏంటి చేయబట్టుకుంటున్నా?
కాదన్న, వాళ్ళ సారీ అన్న, సారీ ఫర్ that కాదన్న, సారీ ఫర్ the disturbance అన్న.
దూరంగా ఉండు. బాబా ఏంటి ఏమన్నా సారీ? అబ్బా బాబా, ఏం చదువుకున్నా?
ఎంఈసిఎస్
ఏంటది అంటే నాకు తెలియదు.
ఎంఈసిఎస్
ఎంఈసిఎస్ అంటే నిజంగా నాకు తెలియదురా.
maths economics chemistry.
MECS అంటారు దాన్ని, ఎంఈసిఎస్ అంట. ఓకే, ఇంగ్లీష్ బాగా వచ్చింది నీకైతే.
గురించి నన్ను వదిలే మా అమ్మని తెచ్చుకోవాలి హెల్మెట్.
అన్న ఈ ఒక్క ఈ ఒక్కసారి వదిలే అన్న.